జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి చిన్ని కృష్ణయ్య పాట పాడుతున్నాను. చిన్ని కృష్ణరా నా కన్న తండ్రిరా, మన్నించి బ్రోవరా మారసుందరా. చిన్ని కృష్ణరా నా కన్న తండ్రిరా, మన్నించి బ్రోవరా మారసుందరా. చిన్ని కృష్ణరా నా కన్న తండ్రిరా. చద్ది పెట్టెదా ఓ ముద్దివ్వరా, చద్ది పెట్టెదా ఓ ముద్దివ్వరా, వద్ద చేరి నీ పాదవారి జాములున్ అద్దుకుందు కనులకున్ అంబుజోదరా. వద్ద చేరి నీ పాదవారి జాములున్ అద్దుకుందు కనులకున్ అంబుజోదరా. కృష్ణ వద్ది ఏలరా నీ ముద్దు మోము చూపరా, కృష్ణ వద్ది ఏలరా నీ ముద్దు మోము చూపరా. చిన్ని కృష్ణరా నా కన్న తండ్రిరా, మన్నించి బ్రోవరా మారసుందరా. పాట పాడరా ఆటాడరా, పాట పాడరా కృష్ణ ఆటాడరా, పాటించి వేణుగానమాలకింపరా, పాటించి వేణుగానమాలకింపరా. కోటి సూర్యప్రకాశ వాటమూగను, కోటి సూర్యప్రకాశ వాటమూగను, హాటకా చేలనన్నాదరింపరా, హాటకా చేలనన్నాదరింపరా. చిన్ని కృష్ణరా నా కన్న తండ్రిరా, మన్నించి బ్రోవరా మారసుందరా. చిన్ని కృష్ణరా నా కన్న తండ్రిరా, మన్నించి బ్రోవరా మారసుందరా. చిన్ని కృష్ణరా నా కన్న తండ్రిరా, మన్నించి బ్రోవరా మారసుందరా, మన్నించి బ్రోవరా మారసుందరా. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. అందరికీ ధన్యవాదములు. కృష్ణ కృష్ణ మహాయోగిన్ భక్తానాం అభయంకర గోవింద పరమానంద సర్వం మే వశమానయ. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.